Hello foodies, welcome to Indian traditional foods. ఇవాల్టి రెసిపీ ఏంటి అంటే కరివేపాకు పచ్చడి. కరివేపాకు పచ్చడి అనేది సూపర్గా ఉంటుంది. కర్రీలో వస్తే పక్కన పెట్టే కరివేపాకును ఈ విధంగా చేస్తే ఇంట్లో వారు సూపర్గా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ముందుగా ముదురు కరివేపాకును తీసుకోవాలి, శుభ్రంగా కడుక్కొని. స్టవ్ని వెలిగించి కడాయిని పెట్టుకుందాం. అందులోనే 2 స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక 10 వరకు ఎండుమిర్చిని యాడ్ చేసుకుందాం. తర్వాత అందులోనే కొన్ని ధనియాల్ని యాడ్ చేసుకుందాం. సన్నటి సెగపై వేయించుకోవాలి. చక్కగా వేగిన తర్వాత అందులోనే కడిగి శుభ్రంగా పెట్టుకున్న కరివేపాకును యాడ్ చేసుకుందాం. కరివేపాకును సిమ్లోనే ఫ్రై చేయాలి, ఎందుకంటే మాడిపోతే ఫ్లేవర్ అనేది చేంజ్ అయ్యి టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా అనేది రాదు. 3 నిమిషాల తర్వాత ఇదిగో ఈ విధంగా వచ్చాక అందులోనే నిమ్మ సైజ్ అంత చింతపండుని యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించాక తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. ఇదిగో ఈ విధంగా దగ్గర పడ్డాక పచ్చి వాసనంతా పోయే వరకు కరివేపాకు అనేది ఫ్రై అవ్వాలి. పక్కనైతే దించేసుకున్నాక చల్లారాక మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ పట్టేయడమే. ఇందులోనే చిటికెడు జీలకర్ర, తగినంత కొత్తిమీర, టేస్ట్కు సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. పేస్ట్ అనేది ఈ విధంగా లైట్గా వాటర్ పోసి పట్టేసుకోవాలి. ఇప్పుడైతే తాలింపు వేసుకోవాలి. ముందుగా ఒక చిన్న కడాయిని పెట్టుకోవాలి. అందులోనే 3 స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కాక అందులోనే ఆవాలు, జీలకర్రని యాడ్ చేసుకోవాలి. 2 లేదా 3 ఎండుమిరపకాయల్ని యాడ్ చేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే చిటికెడు పసుపు, తర్వాత పేస్ట్ పట్టుకున్న పచ్చడిని తాలింపు వేయడమే.
ఇందులోనే తగినంత కొత్తిమీరను వేసి సర్వ్ చేసుకోవడమే. చూశారు కదా, ఎంతో సింపుల్గా ఈ పచ్చడిని 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. అలానే మీ ఇంట్లో కరివేపాకును ఎవరు స్కిప్ చేస్తారో వారికి ఈ పచ్చడిని తినిపిస్తే మళ్ళీ చేసి పెట్టమని అడిగేలా ఉంటుంది పచ్చడి. ఈ పచ్చడిని దోశలో కానీ, స్పెషల్ టిఫిన్స్లో కానీ, రైస్లో కానీ సూపర్గా ఉంటుంది. ఒకసారి చేసి ట్రై చేసి నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోకి మాత్రం ఒక లైక్ ఇచ్చి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. Thank you for watching video.